అంటే మందార పెట్టినా కదా కనిపించడానికి అన్నట్టు. ఇప్పుడు నేను మందారాకు తెంపుతున్నాను. మా ఇంటి దగ్గరనే ఉంటుంది మందారాకు, రండి చూపిస్తాను. దానికి అన్నం తినవా నువ్వు? ఎప్పుడు తింటావు?
ఎందుకు అక్క ఇదంతా సోది అవసరమా?
సోదా? ఇది నీకు సోదిలాగా కనిపిస్తుందా? జుట్టుకు పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. అంత అందరు కెమికల్స్ అని అది ఇది అని ఏదేదో అమ్ముతారు. ఇది న్యాచురల్. చూడు, ఇది మందారాకు తలకు పెట్టుకుంటే సుండ్రు అది ఇవన్నీ ఇక పేర్లు గీళ్ళు అన్నీ పోతాయి. సరిపోతుందా?
నాకు కూడా.
నీకు కూడా కావాలా? వామ్మో, ఎవరు నూరుతారు మరి? నువ్వు నూరుతావా?
నువ్వు ఉన్నది ఎందుకు?
నేనున్నది ఎందుకా? నేను తెంపుతానా, నువ్వు నూరాలే.
అబ్బక్క.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ నేనే పోయి పోయి హాస్టల్ నుండి వచ్చిన.
నేను గుడిసెలకి వెళ్ళొచ్చిన.
మరి ఆంటీకి కొంచెం అన్న హెల్ప్ చేద్దామని అసలు ఏం లేనే లేదు.
నీకు హెల్ప్ చేసేదే నేను.
ఇట్లా మంచిగా ఇట్లా. మా అన్న బిడ్డనండి వీడియోలు తీసేది. మా అన్న బిడ్డని కూడా చూపిస్తాను. ఈ చెట్టు ఎవరిది? ఇంటి పక్కలదా మనదేనా ఇది?
మనదే. హెయిర్ మంచిగా కట్ చేసిన అక్క.
ఇగో ఈ జుట్టు ఎలా ఉంది? స్టెప్ కట్టు. మా అన్న బిడ్డనే, అన్న బిడ్డ.
నా పేరు మెన్షన్ చేయొచ్చు కదా.
ప్రిన్సీ గారు. మంచిగా ఉంటే మంచి, పిచ్చిలు పిచ్చి పోతే టైంపాస్ కాదు.
ఆ?
నువ్వు ఉంటేనే కదా టైంపాస్.
ఆ?
వద్దు, నిన్ను కూడా వద్దు మళ్ళీ అన్నాను.
బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా, పోయిన దొరుకుతుందో అటు వాళ్ళు హగ్ చేసుకుంటారు లెక్క. హ్యానీ ఉంది ఇంకొక అంటే నేను కూడా వస్తాను.
కానీ వామ్మో, ఏందన్నా అట్లా చేసుకుందంట.
నాకే ఇంట్రెస్ట్ అయిపోయింది. నేనంటే అట్లా నేను ఫస్ట్ పని చేసుకుని తక్కువ ఆమె అదే పని అయితే అందుకే తక్కువ ఆ పని చేస్తాను.
కుండలో
సౌండ్ వస్తుందా?
నీది వస్తలేదా?
వస్తుంది.
అంటే సౌండ్ అంటే ఏం సౌండ్ వస్తుంది?
ఇట్లా క్లోజ్ చేసినప్పుడు ఇట్లా వాటర్ పడ్డట్టు అవుతుంది.
అవునా? అంటే 24 అవర్స్ ఆన్ చేసి ఉంచాలి. ఇట్లా టిక్ అని వస్తుందా? టిక్ అట్లా ఎందుకు వస్తుంది?
వస్తుంది వానమ్మ, అట్లనే సౌండ్ వస్తుంది అది.
మా అట్లా రాదు మరి, ఎప్పుడైనా ఒకసారి వస్తుంది. అందుకే.
ధర్మసాగర్ పోతున్నాం, ఫ్రిడ్జ్లో పెడతా.
ఫ్రిడ్జ్లో పెడితే ఖరాబ్ అయిపోతుంది. మంచి న్యాచురల్గా అప్పుడు ఏంటిదండి, మిక్సీలో ఇది మనం నూరు పట్టచ్చు కానీ మిక్సీలో కాకపోతే ఇలా మంచిగా నూరుకొని రోట్లో వేసుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది.
మామ తీసుకెళ్తా.
తిడుతుంది. ప్లీజ్ ప్లీజ్ అంది చాలు. ఓకేనా?
మంచి ఇట్లా రాసుకో.
చాలు.